మరి అట్లా ఎవరైనా అనుకోవాలిగా. అంటే చెడును మానేయాలి కానీ మంచిని మానేస్తే ఎట్లా? ఇప్పుడు అరటిపండు అనేది అతి చవకలో ఉండే పండ్లన్నింటిలో కల్లా చవకది. మరి అలాంటి అరటిపండు అనేది చక్కటి పోషకాలు ఉంటాయి, హై పొటాషియం ఉంటుంది, చాలా గుండెకు, బ్రెయిన్ సెల్స్కి, బాడీలో సెల్స్ ఎనర్జీని రిలీజ్ చేయడానికి కావాల్సిన పొటాషియం సింపుల్ ఫామ్లో వెళ్తుంది. అన్ని విధాలా మంచిదే. కానీ మనం పండ్లను మానేస్తున్నామంటే ఆరోగ్యానికి చాలా హాని కలుగుతుంది. అందుకని మనం బరువు పెరుగుతున్నామంటే దాన్ని పెరగకుండా తినే టెక్నిక్ తెలుసుకోవాలి. కానీ పండును మానేసామంటే శరీరానికి చాలా హాని అన్నమాట. ఇప్పుడు అది ఎట్లా నష్టం అంటే అన్ని పండ్లు కాస్ట్లీ, సామాన్యులు కూడా కొనుక్కోలేరు, డబ్బులున్నోళ్ళు కొనుక్కోవచ్చు. కానీ ఆ మాట విని పాపం పేదవారు కూడా అమ్మ అరటి పళ్ళు తింటే ఎలా అవుతా అని వీళ్ళు కూడా మానేస్తున్నారు. అంచేత అందులో ఎందుకు వద్దంటారంటే అరటిపళ్ళు చాలామంది ఎక్కువ శక్తి ఉన్న పండు అరటిపండు.